Hi friends, welcome back to Anand education hub. Friends, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి సంబంధించిన కోర్టులో కేసు వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది. సో పంతొమ్మిదో తారీఖు మనకి దీనికి సంబంధించిన మోషన్ హియరింగ్ రాబోతుందని. అయితే మనకి ఆ రోజు డైలీ లిస్ట్లో మన నెంబర్ అనేది, కేసు నెంబర్ అనేది ఉందా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేద్దాం. సో మనకి రేపు ఆదివారం సెలవు కాబట్టి సో ఎల్లుండి సోమవారం సంబంధించిన లిస్ట్ కూడా మనకి ఈ రోజు పెట్టడం జరిగింది. సో ఇది మీరు చూస్తున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ మీరు చూస్తే పంతొమ్మిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సో పదిన్నర నుంచి ఇక్కడ కేసు లిస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది హియరింగ్కి. సో దీనికి సంబంధించిన జడ్జెస్ మనం చూడొచ్చు. ధీరజ్ సింగ్ గారు, అదేవిధంగా రఘునందన్ రావు గారి బెంచ్ అనేది మనకి ఈ కేసు మీద వాదించడమే జరుగుతుంది. సో ఇందులో మన డిఎస్సి సంబంధించిన రెండు కేసులు కూడా ఉన్నాయి. సో ఆ రెండు కూడా మనకి లిస్ట్ అయితే అయినాయి. సో ఆ రెండు కూడా ఏ నెంబర్ వచ్చింది అనేది ఒకసారి అయితే చూద్దాం మనం. ఇక్కడ పదకొండు పన్నెండులో మీరు ఒకసారి చూడొచ్చు. So four two four two Bolla Suresh గారు వేసినటువంటి ఒక కేసు. సో దీనికి అడ్వకేట్గా మనకి శ్రావణ్ కుమార్ గారు, జడా శ్రావణ్ కుమార్ గారు వాదిస్తున్నారు. సో దీనికి సంబంధించి మనకి పదకొండో నెంబర్ పరంగా లిస్ట్ అయింది. అదేవిధంగా పన్నెండో నెంబర్ కూడా మనం చూడొచ్చు. సో మరొక case four two six eight. So Bhukya Govardhan Sai Naik వీళ్ళు వేశారు ఈ కేసు. దీనికి అడ్వకేట్గా వ్యవహరించేది జవ్వాజీ శరత్ చంద్ర గారు. సో ఈ రెండు కూడా మనకి పదకొండు పన్నెండు ఈ సీరియల్ నెంబర్ ప్రకారం ఒకదాని తర్వాత ఒకటి మనకి హియరింగ్ అయితే రాబోతున్నాయి. సో ఈ రెండు కూడా ఒకటి సస్పెన్షన్, ఒకటి స్టే పిటిషను. సో ఈ రెండు కూడా మనకి పంతొమ్మిదో తారీఖు అంటే సోమవారం హియరింగ్కి అయితే వస్తాయి. వాద ప్రతివాదనలు విన్న తర్వాత మనకి జడ్జి గారు ఏం తీర్పిస్తారనేది తెలుస్తుంది. సో దీన్ని మళ్ళీ నెక్స్ట్ హియరింగ్కి పంపిస్తారా లేదంటే ఆ రోజే మనకి జడ్జిమెంట్ ఇస్తారా లేదా అనేది సో మనకి పంతొమ్మిదో తారీఖు తెలుస్తుంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఉంచండి. నేను వీడియో పెట్టినామంటే మీకైతే వస్తుంది. సో ఈ వీడియో కానీ నచ్చితే మీకు ఖచ్చితంగా ఒక లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thank you, thank you for watching.